అందరికీ welcome to my channel. చాలామంది చాలా రోజుల నుంచి ఒక మంచి హెయిర్ డై ఉంటే సజెస్ట్ చేయమని అడుగుతున్నారు కదా, ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి హెయిర్ డైని అయితే తీసుకొచ్చాను. కెమికల్ ఉంటుంది, కాకపోతే చాలా మంచిది, అమోనియా ఫ్రీ ఉంటుంది కాబట్టి మనం చక్కగా హెయిర్కి యూస్ చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అయితే ఇది షార్ట్లో పోస్ట్ చేశాను, పోస్ట్ చేసిన తర్వాత చాలామంది అయితే అక్క మేము వాడాము చాలా బాగుంది అని చెప్పి అడిగారు. మోస్ట్ రిక్వెస్టెడ్గా ఈ వీడియో చేయమని అడిగారు. అసలు అంత బాగా నచ్చింది, మిలియన్లో వ్యూస్ వచ్చాయి. నేను అంత బాగా రీచ్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది చాలా బాగుంది. మేము మా ఫ్యామిలీ వాళ్ళు మేము కూడా రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉన్నాం. మనకి ఈ ప్రోడక్ట్ పైన చాలా క్లియర్గా రాసి ఉంది 1 2 3 4 అని చెప్పేసి. ఫస్ట్ వన్ not allergetic క్లియర్గా రాసింది మనకి. ఫస్ట్ మనం ఎలాంటి హెయిర్ డై వేసుకున్నా సరే, ఈవెన్ మనం కోన్ పెట్టుకున్నా సరే అందరికీ పడదు కాబట్టి జస్ట్ ఇక్కడ స్కిన్ పైన చిన్న ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీకు ఒక 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకొని చూడండి. ఎలాంటి ఎలర్జీ లేకపోతే మీరు చక్కగా ఈ హెయిర్ డైని అయితే యూస్ చేసుకోవచ్చు. చాలామందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, అవి ఈ వీడియోలో క్లారిఫై చేస్తానండి. మనం డై వేసిన తర్వాత పక్క హెయిర్ కూడా వైట్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది అపోహ పడుతూ ఉంటారు. కానీ డై వేసిన తర్వాత నార్మల్గా అయితే జనరల్గా అందరం అనుకునే మాట అయితే అది. కాకపోతే డై వేసినంత మాత్రాన మనకి వైట్ హెయిర్ అనేది రాదండి, హెరిడిటీ వల్ల వస్తుంది. అండ్ నేను చూపించింది ఇప్పుడు వాడటం వల్ల పక్క హెయిర్ కంటినా కూడా వైట్ హెయిర్ రాదు. మనకి హెన్నా దొరుకుతూ ఉంటుంది, ఆ హెన్నా అప్లై చేసుకొని కూడా తర్వాత నెక్స్ట్ డే ఇలాంటిది వేసుకున్నామంటే మనకి హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇది వాడటం వల్ల హెయిర్ ఫాల్ ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. ఇది వాడటం వల్ల మనకి ఎలాంటి హెయిర్ ఫాల్ అనే ఉండదు. కాకపోతే చిన్నపిల్లలకు మాత్రం అస్సలు వాడకూడదు. పిల్లలకి చాలామందికి వైట్ హెయిర్ వస్తుందని చెప్పేసి విపరీతంగా కామెంట్ చేశారండి. పిల్లలకు మంచి ఫుడ్ ఇవ్వండి, హెల్తీగా జ్యూసెస్ ఇంట్లో చేసి పెట్టండి, బయట ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, జంక్ ఫుడ్ లాంటివి కూడా ఇవ్వకుండా ఉంటే మీ పిల్లలకు వైట్ హెయిర్ అనేది మన చేతుల్లో కంట్రోల్ చేసుకోవచ్చు, చాలా వరకు కంట్రోల్ అవుతుంది. చాలామంది కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేశారంటే నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఎంతైనా సరే ఒకసారి డైకి అలవాటు పడ్డామంటే ఇక అంతే సంగతి, మనం వేస్తూనే ఉండాలి. రెగ్యులర్గా హెన్నా అప్లై చేసుకుంటూ కొంచెం కంట్రోల్ చేసుకుంటే మాత్రం జుట్టు బాగా పెరుగుతుంది. న్యాచురల్గా ఇంట్లో దొరికే ఆయిల్స్ని కూడా ఎక్కువగా ప్రిఫర్ చేయండి. హెల్దీ ఆకుకూరల్ని అలాంటివి మన ఫుడ్లో యాడ్ చేసుకున్నా కూడా మనకు వైట్ హెయిర్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో మూడిట్లో అవైలబుల్గా ఉంది. మీరు అమెజాన్లో బుక్ చేసుకుంటే మాత్రం 100 రూపీస్ ఎక్కువ పడుతుంది. అదే మీషోలో అయితే మనకి 350 రూపీస్లోనే వస్తుంది. ఇది మీరు తీసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి, రెండు బాటిల్స్ సేమ్ వస్తే మాత్రమే ఉంచుకోండి. ఒక్కోసారి కొందరికైతే డిఫరెంట్ వస్తుందని చెప్పి కామెంట్ చేశారు.
అలా డిఫరెంట్ బాటిల్స్ వస్తే మాత్రం మీరు యూజ్ చేయమాకండి, రిటర్న్ ఇచ్చేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే బాటిల్ ఓపెన్ చేసిన తర్వాత మీరు గట్టిగా క్యాప్ అనేది క్లోజ్ చేసుకోండి. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత గట్టిగా క్లోజ్ చేయకపోతే మీరు ఎక్కువ రోజులు వాడటానికి ఉపయోగపడదండి, ఫంగస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. మీరు వాడిన తర్వాత గట్టిగా క్యాప్ క్లోజ్ చేసుకొని ఆ తర్వాత తడి లేకుండా మీరు యూస్ చేసుకోండి. అప్పుడైతే ఎక్కువ సార్లు మనం యూస్ చేసుకోవచ్చు. దీన్ని రెండింటిని సేమ్ క్వాంటిటీలో వేసుకొని మనకి ఎక్కడైతే వైట్ హెయిర్ ఉంటుందో అక్కడ ఏదైనా ఒక బ్రష్ తోటి ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడు గ్లౌజెస్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ హెయిర్ మొత్తానికి వేసుకోవాలంటే మాత్రం మీరు హ్యాండ్స్కి గ్లౌజెస్ వేసుకోండి. వేసుకున్నప్పుడు స్కిన్కి కూడా అస్సలు టచ్ అవ్వదు. మనకి స్కిన్కి నార్మల్ హెయిర్ డైలు అయితే స్కిన్కి టచ్ అవుతూ ఉంటుంది, బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది. అదే ఈ హెయిర్ డై అనుకోండి మనకు అస్సలు కనిపించదు, వేసుకున్నామా లేదా అనేది కూడా అస్సలు తెలీదు, అంత కరెక్ట్గా కలిసిపోతుంది హెయిర్లోనే. చూడండి, వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వేరే హెయిర్ డైస్ ఏదైనా సరే గోడ్రేజ్ కానీ అలా సంథింగ్ బ్రాండ్వి వాడుతున్నప్పుడు మీకు అంటుతుందనుకోండి, ముందుగానే వ్యాజ్లిన్ని అప్లై చేసుకున్నారంటే స్కిన్కి అస్సలు అంటుకోదండి. ఆయిల్ అప్లై చేసుకున్నా సరే మనం ఈ డైని యూజ్ చేయొచ్చు. నేను వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, హెయిర్లో ఎంత బాగా కలిసిపోయిందో మనం చెప్తే కానీ తెలియదు డై వేసామని.
మీరు ఎలాంటి హెయిర్ డైస్ వాడతారు అనేది కూడా కమెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.